ఈ వారంలో అయితే బిగ్ బాస్లో నామినేషన్స్లో ఆదిత్య ఓం, నిఖిల్, విష్ణుప్రియ, నాబిల్, మణికంఠ ఇంకా నైనిక ఉన్నారనమాట. వీళ్ళల్లో విష్ణుప్రియ, నైనిక చాలా డేంజర్ జోన్లో ఉన్నారు. అది కాక ఈ వీక్ మిడిల్లో ఎలిమినేషన్ ఉంటుందంట. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉన్నారు. మరి ఎవరు ఎలిమినేట్ అవుతారో తెలీదు. నైనికానా, విష్ణుప్రియనా, వీళ్ళిద్దరైతే చాలా డేంజర్ జోన్లో ఉన్నారు. ప్రస్తుతానికైతే నిఖిల్కు నాబిల్కు ఇద్దరి మధ్య పోటాపోటీగా జరుగుతుంది పో ఓటింగ్ పోలు. ఇంకా నాబిల్ అయితే ఇంట్లో ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతూ, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడుతూ చాలా తెలివిగా గేమ్ ఆడుతున్నాడని చెప్పుకోవచ్చు. మణికంఠదైతే అది అమాయకత్వమో ఏంటో అస్సలు తెలియట్లేదు. అదే తనకు ప్లస్ పాయింట్ అవుతుంది. తెలిసి మాట్లాడతాడో తెలియక మాట్లాడతాడో తెలియట్లేదు. ఇంకా హౌస్ మేట్స్ని ఎవరినన్నా నామినేట్ చేయాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నిన్ను నామినేట్ చేస్తాను, ఏమనుకోవద్దని చెప్తున్నాడు. ఇదే ఫ్యాన్స్కి కూడా నచ్చి తనకు ఓట్ చేస్తున్నారు. ఇంకా ప్రతి వీక్ మణికంఠ ఎలా సేవ్ అవుతున్నారని చెప్పేసి హౌస్ మేట్స్ కూడా అర్థం కావట్లేదు. ఇంకా విష్ణుప్రియకు మంచి మనసు ఉంది. ఆ మనసుతో గేమ్ ఆడితే తొక్కేస్తారు. బయట పోలింగ్లో కాదు, లోపల హౌస్ మేట్స్. ఇంకా నైనిక అయితే చాలా డేంజర్ జోన్లో ఉంది. ఈ వీడియో నచ్చింటే అలా చూసి వెళ్ళిపోకోకుండా please like, share and subscribe చేసుకోవచ్చు కదండి.